Hi friends, welcome to our channel. Hi Noor.
Hi. Hi friends. Hi friends.
నువ్వు
Hi friends.
మనందరికీ చాలా గేమ్స్ తెలుసు కదా. మనకి అన్ని రకాల గేమ్స్లో ఈరోజు నేను ఒక వెరైటీ గేమ్ ఆడిస్తున్నాను. అది బాల వికాస్కి సంబంధించిన గేము. ఎలా ఆడతారో చూడండి. ఫస్ట్ రూల్స్, ఇలా హ్యాండ్ ఇలా పెడితే
సీత. సీత.
సీత, ఇలా పెడితే రామ.
Rama.
ఇలా నేను చెప్పినప్పుడు తిప్పుతూ ఉండాలి హ్యాండ్. ఈ ఆటకి ఏం లేదు రూల్స్. మనం రామ అన్నప్పుడు సైడ్ పెట్టాలి, సీత అన్నప్పుడు ఒక సైడ్ పెట్టాలి. నేను చెప్పాను కదా, రామ అంటే ఇలా, సీత అంటే ఇలా. ఒకవేళ నేను చెప్పినప్పుడు రామ అన్నప్పుడు సీత, సీత అన్నప్పుడు రామ తిప్పితే అవుట్ అయిపోయినట్టే. రెడీనా? Okay, ready, right. First రామాలో పెట్టండి హ్యాండ్స్. సీత, రామ, సీత, రామ, సీత, రామ, సీత, రామ, సీత, రామ, రామ, అవుట్. సీత, రామ, సీత, రామ, సీత, రామ, సీత, రామ, రామ, సీత, రామ, సీత, రామ, సీత, సీత, అవుట్. ముందు రామ, సీత, సీత. ఏందైతే తడబడుతున్నావు? అవుట్. ఎలో, విన్. క్లాప్స్.